వాళ్ళకి ఒక్కొక్కరికి 500, 1000 ఎకరాలు ఉండి ఇది నువ్వు చేసుకోవాలి, పెద్దోడికి ఇది, చిన్నోడికి ఇది, చిన్న అమ్మాయికి ఇది, పెద్ద అమ్మాయికి సరిగా లేక అందరూ చాలా ఇబ్బందులు తలకిందుల వ్యవహారం కింద అయిపోయింది.
నువ్వు చేసుకోదండి. ఈ డాక్యుమెంట్ అందరు పడతారు ఏమన్నా అక్కడ.
20 సంవత్సరాలు 30 సంవత్సరాలు కాంట్రాక్ట్కి ఇప్పిస్తామని చెప్తూ ఉంటారు. దయచేసి మీరు అటువంటి మాటలు అయితే నమ్మి మోసపోకండి. అండి అందరికీ నమస్కారం. Welcome to telugubatasari యూట్యూబ్ ఛానల్. నేను మీ భాస్కరం మాట్లాడుతున్నానండి. ఈరోజు నేను మీకు ఒరిస్సాలోని వ్యవసాయ భూముల కొనుగోలులో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు కొన్ని మీకైతే తెలియజేస్తానండి, నాకు తెలిసినంత వరకును. ముఖ్యంగా మనం వ్యవసాయ భూములు కొనేటప్పుడు అక్కడ ఉన్నటువంటి స్థానిక మధ్యవర్తుల ద్వారా మనం ప్రయత్నం చేస్తూ ఉంటామండి. ఈ మధ్యవర్తులు మనల్ని అనేక రకాలుగా కొన్ని ప్రలోభాలకి లేకపోతే కొన్ని అసత్యాలు మనకి తెలియజేసి వాళ్ళు ఈ పొలాన్ని మనకి అమ్మే ప్రయత్నం చేస్తూ ఉంటారండి. అయితే ఇక అందరినీ అనలేను, అలాగా కొంతమంది అలా చేస్తారండి. అలాగే మరి కొంతమంది మాత్రం వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు కూడా అవతల వాళ్ళ మాటలు విని నమ్మి అయ్యే మాటలు మనకి చెప్తూ ఉంటారు. ఇందులో నిజ నిజాలు పూర్తిగా నిర్ధారించుకోకుండా మనం ఎప్పుడు వ్యవసాయ భూములు కొనుగోలు కోసం ప్రయత్నించకూడదండి. మధ్యవర్తి చెప్పేది నిజమా కాదన్నది ముందు మనం నిర్ధారించుకోవాలండి. డాక్యుమెంట్లు ఉన్నాయా అని అతను చెప్తాడు. తీరా మనం పొలం కొంటాకి వెళ్ళి చూసేటప్పటికి ఆ డాక్యుమెంట్లో వాళ్ళ పేర్లు ఉండవు, యజమానుల పేర్లు ఉండవు, ఎవరెవరు ఉంటారు. అక్కడ భూ యజమాని అని ఒక అతను మనకు పరిచయం చేస్తాడు. తీరా వెళ్ళి చూస్తే ఈ కాగితాలు అతని పేరున ఉండవు. అలాగనే అతను కావాలని మనకు చెప్పిన మాయ మాటలు కూడా అతను వాళ్ళకు కూడా వాళ్ళకి అవతల వాళ్ళు అలాగే చెప్పబట్టి వీళ్ళు మనకు అదే మెసేజ్ మనకి ఫార్వర్డ్ చేస్తారు. మనం దీన్ని ఫాలో అయ్యి కనుక మనం నమ్మి మనం ముందుకెళ్తే మనం ఇబ్బంది పడే అవకాశం ఉందండి. అలాగే మధ్యవర్తులతో కూడా మనకి వ్యవహారం చెడి ప్రమాదం ఉంది. దయచేసి ఇలాంటివన్నీ కూడా మనం ప్రతిదీ క్షుణ్ణంగా పరిశీలించి కానీ ముందుకు వెళ్ళకూడదండి. వ్యవసాయ భూముల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈ డాక్యుమెంట్స్ అనేవి క్లియర్గా చదివించుకుని, అంటే తెలుగు తెలిసిన లాయర్ని కానీ లేకపోతే ఇంగ్లీష్ తెలిసిన లాయర్ కానీ మనం సంప్రదించి మనం ఈ ఒరియాలో ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయించుకోవాలి. లేదంటే కనుక తెలుగు ఒరియా వచ్చిన లాయర్ అయితే మరీ మంచిదండి. అలాగే తెలుగు ఒరియా తెలిసిన మనకి తెలిసిన బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా ఉంటే వాళ్ళతో కూడా ఈ డాక్యుమెంట్స్ చదివించుకుని మనం వ్యవసాయ భూముల కొనుగోలులో మంచి నిర్ణయం తీసుకోవాలండి. అలాగే భూమి సారవంతమైందా లేదా, భూమి వ్యవసాయానికి అనుకూలంగా ఉందా లేదా, సమాంతరంగా ఉందా లేదా, నీటి సౌకర్యం ఎలా ఉందా, ఇలాంటివన్నీ కూడా మనం చూసుకోవాలండి. అలాగే ఈ భూమికి దారి మెయిన్ ఇంపార్టెంట్. మనం మన చేలోకి వెళ్ళాలంటే ముందు దారి ఉండాలి కదండి. ఈ దారి ఉందా లేదా, దారి ఒకరితో ప్రమేయం లేకుండా పక్కవాడి చేలోంచి వెళ్ళకుండా డైరెక్ట్గా మన చేలోకి గవర్నమెంట్ దారి కానీ లేకపోతే సొంత దారి కానీ ఉందా లేదా అనేది కూడా నిర్ధారించుకోవాలండి. ముఖ్యంగా odisha భూముల విషయాల్లో చాలామందికి చాలా అపోహలు ఉన్నాయండి. దానికి తగ్గట్టుగానే అక్కడ భూముల్లో కాగితాలు అవి కూడా క్లియర్గా లేవండి. కారణం ఏంటంటే పూర్వకాలం అక్కడ జమీందారులు పరిపాలించినప్పుడు వాళ్ళకి ఒక్కొక్కరికి 500 1000 ఎకరాలు ఉండేదంటండి. దాన్ని వాళ్ళు వాళ్ళ వారసులకు ఇచ్చే సమయంలో సరైన రాతకోతలు లేకోకుండా అది నువ్వు చేసుకో, ఇది నువ్వు చేసుకో, ఇది పెద్దోడికి, ఇది చిన్నోడికి, ఇది చిన్న అమ్మాయికి, ఇది పెద్ద అమ్మాయికి అని వీళ్ళకి మాటల మీద నడిచిన వ్యవహారాలు. దాంతో ఎక్కడ రికార్డు అవ్వలేదండి, ఎవరి పేర్లు సరిగ్గా రికార్డు కాక వాళ్ళ వారసులు కూడా అలాగే పంచుకున్నారు అన్నది నోటి మాటల ద్వారా ఎక్కువ జరిగినాయి. కాబట్టి ఇప్పుడు ఈ తరం అక్కడ ఉన్న odisha ప్రజలు ఈ డాక్యుమెంట్స్ సరిగ్గా లేక అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీన్ని క్లియర్ చేసుకోవడానికి ఎక్కువ పొలాలకి డాక్యుమెంటేషన్ సరిగ్గా లేక చాలా ఇబ్బందులు అయిపోతున్నాయండి. ఆ జమీందారులు కానీ తమ వారసులకి పొలాలు ఇచ్చినప్పుడు వాళ్ళు ఈ తీసుకున్న కొడుకులు కానీ కూతుళ్ళు కానీ మనవాళ్ళు కానీ అది వేరే వాళ్ళకి మళ్ళీ వాళ్ళు కౌలుకి ఇవ్వటం, ఆ వేరే వాళ్ళు కూడా వాళ్ళ వారసులకి కంటిన్యూగా అదే రకంగా పొలాల్లో ఉండి వ్యవసాయం చేసుకోవటం, అసలు యజమానులు చనిపోవటం, ఈ కౌలుకి చేసే వాళ్ళు కూడా చనిపోవటం అంతా తలకిందుల వ్యవహారం కింద అయిపోయిందండి అక్కడ. దానివల్ల ఎక్కువ పొలాలకి డాక్యుమెంటేషన్ అనేది సరిగ్గా లేకుండా పోయింది. అయితే అన్ని పొలాలకి ఇలా లేదండి, చాలా పొలాలకి మాత్రం క్లియర్గానే డాక్యుమెంట్స్ అవి ఉంటాయి. అటువంటి పొలాలు మనం చూసుకుని ఎటువంటి డాక్యుమెంటేషన్ ఇబ్బందులు లేనటువంటి పొలాలు మనం కొనుక్కునే ప్రయత్నం చేయాలండి. అలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎస్సీ ఎస్టీ ల్యాండ్స్ కొనే ప్రయత్నం మాత్రం చేయకూడదండి. అవి మనకి ఎప్పటికైనా ఇబ్బందికరంగానే మారే అవకాశం ఉంది. అక్కడ ఎస్సీ ఎస్టీ భూములు వాళ్ళు అమ్ముకోవడానికి హక్కు లేదండి. అంటే జనరల్ కేటగిరీ వ్యక్తులకి, ఓబీసీలకి అమ్మే హక్కు లేదండి. వాళ్ళకి వాళ్ళ వాళ్ళు అమ్ముకునే హక్కు ఉంటుంది, అది వారు అనుభవించాలి. లేదంటే కనుక వాళ్ళ వాళ్ళు అమ్ముకోవచ్చు, అది వేరే సంగతి. ఇక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి కానీ తెలంగాణ మొత్తం ఇతర ప్రాంతాల నుంచి వెళ్ళిన వాళ్ళు తప్పనిసరిగా ఈ విషయాలు దృష్టిలో పెట్టుకోవాలండి. ఎట్టి పరిస్థితుల్లోని ఎస్సీ ఎస్టీ ల్యాండ్స్ కొని తక్కువ రేటుకు వస్తున్నాయి కదా అని వాళ్ళ వాళ్ళ మాటలు నమ్మి మభ్య పెడతారు. అలా తక్కువ రేటుకి ఇప్పిస్తాం, లేదంటే ఏమో 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు కాంట్రాక్ట్కి ఇప్పిస్తాం అని చెప్తూ ఉంటారు. దయచేసి మీరు అటువంటి మాటలు అయితే నమ్మి మోసపోకండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ల్యాండ్ డాక్యుమెంట్స్ క్లియర్గా ఉన్నటువంటి, కాగితాలు క్లియర్గా ఉండి, అన్ని రహదారి పొలంలోకి వెళ్తే దారులు బాగుండి, నీటి సౌకర్యం ఉన్న పొలాలు అయితే దొరుకుతాయండి. కొంచెం రేటు ఎక్కువ పెట్టవలసి వస్తుంది. మీకు అటువంటి పొలాలు దొరికితే మాత్రం తప్పనిసరిగా మీరు కొనుక్కుని చక్కగా హాయిగా వ్యవసాయం చేసుకునే అవకాశం ఉందండి. అలాగే ఇప్పుడు ఒరిస్సాలోని ఎక్కువ మంది రైతులు ఈ చూస్తున్నారు కదా, నా వెనకాల ఉంది పామాయిల్ తోటలు, అలాగే కొంతమంది ఒక్క తోటలో వేసి వ్యవసాయం చేస్తూ వ్యవసాయం మొదలుపెట్టారండి. ఈ పామాయిల్ గెల్లన్నీ కూడా దగ్గరలో ఉన్నటువంటి, ప్రస్తుతానికి విజయనగరం దగ్గరలో కురుపాంలో ఉన్నటువంటి పామాయిల్ ఫ్యాక్టరీకి వెళ్తున్నాయని అక్కడ రైతులు చెప్తున్నారండి ఫ్యాక్టరీ. అయితే కొత్తగా వచ్చే కంపెనీలు మాత్రం ఒరిస్సాలోని వ్యవసాయ భూములకి ఈ పామాయిల్ తోటలు వేసి రైతులకి మాత్రం మొక్క అది సప్లై చేస్తున్నారండి. వాళ్ళే ఫ్రీగా ఉచితంగా మొక్కలు ఇస్తున్నారు. అలాగే కాంట్రాక్ట్ రాయించుకుంటున్నారు. మళ్ళీ గెల్ల వేసిన తర్వాత అదే ఫ్యాక్టరీకి మనం ఈ పామాయిల్ గెల్ల అయితే ఇవ్వాల్సి ఉంటుందండి. ఇలాంటి నాకు తెలిసిన విషయాలన్నీ మీకు నా ఈ వీడియోల ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటానండి. తప్పనిసరిగా నా వీడియోలు అన్నీ మీకు అందరికీ నచ్చుతాయని భావిస్తున్నానండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఉంటా అండి, బై అండి, జై హింద్.